హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో చిన్నపిల్లలకు ఎంతో రుచికరమైన వడియాలను అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. కురుకురే వడియాలండి, చాలా చాలా బాగుంటాయి చూడ్డానికి, అలానే పిల్లలకు తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఒక మనం తురిమే దాంతో అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. కొబ్బరి తురుముతారు కదండి, దాంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియో చూసే ముందు వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సీజన్ అయితే అయిపోతూ ఉంది కదండి, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి రెసిపీస్ అయితే మనం చే స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా మనకు నిల్వ ఉంటాయి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్ గాను సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో మనం పిల్లలకు చేసి పెట్టామనుకోండి, పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అలానే పప్పు రసంలో కూడా ఈ vadiyalu అయితే చాలా చాలా బాగుంటాయండి, చాలా రుచికరంగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు మా ఒక కప్ దాకా బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. మీరు మిల్లులో ఆడించిందైనా పర్లేదు, లేకపోతే షాప్లో కొన్నదైనా పర్వాలేదండి. ఇలా ఒక కప్ దాకా బియ్యం పిండిని తీసుకున్న తర్వాత అదే కప్తో మనము రెండు కప్పుల దాకా వాటర్ని అయితే తీసుకోవాలండి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకొని మనం నీళ్ళనైతే వేడి చేసుకోవాలి. బాగా సరసరా మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. మనకి ఇక్కడ నీళ్ళు అయితే చాలా చక్కగా అయితే మరిగిపోతూ ఉన్నాయండి. మనం తీసుకున్న కప్పు క్వాంటిటీ బియ్యం పిండిని అయితే వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు గడ్డలు గడ్డలుగా అవుతుంది. ఏం పర్లేదండి, చాలా చక్కగా అయితే వస్తుంది. ఏం టెన్షన్ పడనవసరం లేదు. ఒకసారి మనం గెట్టెతో చక్కగా కలిపినట్లయితే అంతా సర్దుకుపోతుంది. మనం ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మంట సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల దాకా మనం మూత పెట్టేసుకొని మన చేతికి చల్ తాకగలిగేలా అంతవరకు చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న పిండిని అయితే చక్కగా మన చేతికి తాకగలిగేలా అయితే ఉంది కదండి. ఇప్పుడు మనం చాలా స్మూత్గా అయితే మనం ఒత్తుకోవాలండి. ఒక చపాతీ పిండి ముద్దలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఇది ప్రాసెస్ కొద్దిగా ఒక ఐదు నిమిషాల పాటు చేసుకోండి. మనం ఈ వడియాలను చేసుకోవడానికి ఈ ప్రాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఒక ఐదు నిమిషాలు అయితే చాలా చక్కగా ఒత్తేసుకోవాలి. ఇక్కడ చూడండి, మూడు పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఒకవేళ ఇష్టం లేనట్లయితే ఫుడ్ కలర్ యూజ్ చేయడం, మీరు ఈ ఫుడ్ కలర్ని అయితే స్కిప్ చేసుకోవచ్చు. నేను వీడియో కలర్ఫుల్గా కనిపించడం కోసం అని చెప్పేసి మాత్రమే యాడ్ చేస్తూ ఉంటాను. పిల్లల కోసం చేసినట్లయితే నార్మల్గా వైట్ వే చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి, ఈ విధంగా నేనైతే ఫుడ్ కలర్ని అయితే వేసేసుకుంటున్నాను కలర్ఫుల్గా కనిపించడం కోసమని. ఇక్కడ నేను గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్న పిండి ముద్దనైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పిండి ముద్దని ఫస్ట్ ప్లేట్ని క్లీన్ చేసుకొని ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తుంటున్నానండి.
ఈ విధంగా కొద్దిగా ఒక చిటికెడు దాకా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఒక రెండు చుక్కల దాకా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ ప్రాసెస్ కలుపుకోవడానికి కొద్దిగా ఒక రెండు నిమిషాల టైం అయితే పడుతుంది. చూడండి, వీడియోలు చూపిస్తున్న విధంగా ఇలా చిన్న పిండి ముద్దనైతే రెడీ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. మూడు కలర్లను అయితే పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఇవి ఆరిపోనట్లుగా ఒక మూత పెట్టేసి కవర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక కవర్ పైన అయితే ఈ వడియాలను అయితే పెట్టేస్తున్నానండి. మనం కొబ్బరి తురిమే ఒక మిషన్ అయితే ఉంటుంది కదండి, ఆ మిషన్ అయితే తీసేసుకొని చూడండి ఈ విధంగా అన్నట్లయితే మనకు చాలా చక్కగా అయితే వచ్చేస్తాయండి. ఇక టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనకు పిండి కాబట్టి చాలా ఈజీగా కొబ్బరి ఎలా అయితే తురుముకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా పిండి అయితే కరుసుకుపోతుందండి. ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకసారి మనం ఇలా ప్రెస్ చేసామనుకోండి అన్నీ చాలా చక్కగా అయితే ఉడి పేపర్ పైన అయితే పడేస్తాయండి. మనం ఒక్కొక్కటి తీసేసి అయితే పక్కకు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ తీసేసి పక్కకు వేసుకోవాలి. ఇదే విధంగా గ్రీన్ కలర్ మొత్తం అన్నీ నేను ఈ విధంగా కుర్కురేలను అయితే వడియాలను అయితే పెట్టేసుకున్నాను. చూడండి, నాకు ఈ గ్రీన్ కలర్ అయితే ఈ విధంగా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం వైట్ కలర్ని అయితే తీసుకుందామండి. వైట్ కలర్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసేసుకోవాలి. మనం ఆ విధంగా అన్నామనుకోండి చేత్తో చాలా ఈజీగా అయితే పడిపోతాయండి. చూడండి, ఈ విధంగా వీటిని కూడా సపరేట్ చేసేసుకున్నాను. ఇలా గ్రీను అండ్ వైట్ కలర్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఆరెంజ్ కలర్ని అయితే వడియాలను అయితే పెట్టేసుకుందామండి. చాలా సింపుల్ వేలో అయితే చేసేసుకోవచ్చండి. ఇదేమి పెద్ద కష్టం కాదు. చేతితో ఈ విధంగా నలిచినట్లయితే చాలా చక్కగా పెలకలు పెలకలుగా అయితే లోపల ఉడొచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా మనకు చాలా ఈజీగా అయితే ఉడిపడతాయండి. ఈ విధంగా వీటిని మళ్ళీ ఒకసారి సపరేట్ చేసి ఆర ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఎండ ఏ మాత్రం అవసరం లేదండి. జస్ట్ ఫ్యాన్ గాలికి నేను ఇక్కడ బెడ్రూమ్లో ఫ్యాన్ గాలికి అయితే పెట్టేశానండి. ఒక ఓవర్ నైట్ అంతా వదిలేశాను. చాలా చక్కగా అయితే ఆరిపోయాయండి. చూడండి, ఈ విధంగా మొత్తం చాలా సింపుల్ వేలో అయితే పడేస్తాయండి. చాలా ఈజీ అండి. మనకు మిషన్లో వేసి వత్తన అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా అన్నాం అనుకోండి, అలా లోపల మొత్తం అయితే చాలా ఈజీగా అయితే షేప్లు అయితే వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అన్నీ చేసేసుకున్న తర్వాత అన్నీ సపరేట్గా చేసేసుకొని మనం ఒకరోజు రాత్రంతా వదిలేసామనుకోండి చాలా చక్కగా అయితే ఆరిపోతాయండి. నేను మూడు కలర్లను అయితే వేసేసుకున్నాను. చూడండి, వైట్, గ్రీను అండ్ ఆరెంజ్. చూడండి, మనకు ఉదయం కల్లా మొత్తం చక్కగా ఆరిపోయాయండి. చూడండి, ఇక్కడ చాలా చక్కగా అయితే ఆరిపోయాయండి. నాకు అన్నీ కూడా చాలా చక్కగా ఫ్యాన్ గాలికి ఆరిపోయాయి. ఏమాత్రం ఎండ కూడా అవసరం లేదండి వీటిని చేసుకోవడానికి. అన్నీ కలిపి ఒక ప్లేట్లోకి అయితే ఎత్తేస్తున్నానండి. చూడండి, అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్న తర్వాత ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, చాలా చక్కగా కనిపిస్తున్నాయండి. పిల్లలు కూడా కలర్ఫుల్గా ఉంటే చాలా ఇష్టంగా తింటారు కదండి. చూడండి, ఈ విధంగా మనం తీసేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఈ కురుకురే వడియాలను అయితే మనం డీప్ ఫ్రై చేసి అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఆయిల్ని అయితే మీడియంగా అయితే హీట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కొద్దిగా మీడియం మీడియంగా అయితే హీట్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా కురుకురే వడియాలను అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, అన్ని వడియాలను కూడా ఇదే విధంగా అయితే మనం వేయించుకోవాలి. చూడండి, ఎంత చక్కగా అయితే పొంగుతూ వస్తున్నాయో. సేమ్ వడియాల ప్రాసెస్ ఏనండి, ఎందుకంటే కొద్దిగా వెరైటీగా మనమైతే చాలా సన్నగా అయితే చేసేసుకున్నాం. పిల్లలకి చూడ్డానికి అలానే తినడానికి పిల్లలు చూస్తేనే కదండి చాలా మంచిగా కనిపిస్తేనే తింటారు కదండి. ఇలా కొత్త కొత్తగా వడియాలు అయితే పెట్టుకోండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.